అల్లూరి జిల్లా రంపచోడవరం నియోజకవర్గం గంగవరం గ్రామ శివారులో 900 కేజీలు 45 లక్షల రూపాయల విలువచేసే గంజాయిని పట్టుకున్న గంగవరం పోలీసులు. ఈ సందర్భంగా రంపచోడవరం డీఎస్పీ ప్రశాంత్ కుమార్ గంగవరంలో మీడియాతో మాట్లాడుతూ ఎగువ ప్రాంతాల నుంచి గిరిజన ప్రాంతాల మీదుగా అక్రమంగా గంజాయిని తరలిస్తున్న వారిపై కఠిన చర్యలు తీసుకోవడం జరుగుతుంది డిఎస్పీ ప్రశాంత్ కుమార్ హెచ్చరించారు. గంగవరం పోలీస్ సిబ్బందికి ముందస్తు సమాచారం రావడంతో గంగవరం గ్రామ శివారులో తనిఖీ నిర్వహించగా తనిఖీలో భాగంగా వ్యానుపై బస్తాలు గమనించి తనిఖీ చేయగా సుమారు 30 బస్తాలు అనగా 900 కేజీల 45 లక్షల రూపాయలు విలువ చేసే గంజాయి ఉన్నట్లుగా గుర్తించి స్వాధీనం చేసుకున్నారు. గంజాయిని తరలిస్తున్న వ్యాన్లు, సుమో కారును, 5 ముద్దాయిలను అదుపులోకి తీసుకున్నారు. కేసు నమోదు చేసి దర్యాప్తు చేస్తున్నట్లు డీఎస్పీ ప్రశాంత్ కుమార్ మీడియా సమావేశంలో వెల్లడించారు. ఈ సమావేశంలో గంగవరం ఎస్ఐ వెంకటేష్, పోలీస్ సిబ్బంది మహర్షి, కొండ తదితరులు పాల్గొన్నారు.
యా, అందరికీ నమస్కారం అండి. మీడియా మిత్రులందరికీ నమస్కారం. మన రంపచోడవరం సబ్ డివిజన్లో గంగవరం పరిధిలో ఒక గాంజాయి సీజర్ చేయడం జరిగింది. సో దానికి సంబంధించి ప్రెస్ మీట్ అంతా కూడా. సో నిన్న 23వ తారీఖు నిన్న మనకి నెమలిచెట్టు సెంటర్ దగ్గర మనకి ఆల్రెడీ వచ్చిన ఇన్ఫర్మేషన్ మేరకు, గంజాయి వస్తుందనే ఇన్ఫర్మేషన్ మేరకు మనం వెహికల్ చెకింగ్ కూడా పెట్టుకోవడం జరిగింది. సో వెహికల్ చెకింగ్ దగ్గర గాంజాయి లోడ్ ఒకటి ఇక్కడ మనకు కనిపిస్తుంది కదా, ఇది బడా బడా దోస్త్ వెహికల్ అంటారు ఇది. సో ఇందులో ఒక 30 బస్తాలు, ఓకే, ఒక్కొక్క బస్తా సుమారు 30 కేజీలు. సో 900 కేజీలు గాంజా ఇందులోంచి తీసుకురావడం జరిగింది. సో ఈ గాంజాయికి దీనికి పైలట్ గాను లేకపోతే వెనకతల దాని సెక్యూరిటీ గాను ఒక ఎవెంజర్ వెహికల్, సో దాంతోపాటు ఒక స్కార్పియో వెహికల్, ఈ రెండు వెహికల్స్ కూడా వచ్చాయి వీటితో పాటు. సో ఇందులో ఉండే 30 బస్తాలు ఏవైతే గాంజా వెహికల్ ఉందో, అంటే 900 కేజీలు గాంజా వెహికల్ ఏదైతే ఉందో అది సుమారు అంటే తక్కువలో తక్కువ వేసుకున్న కూడా ఒక 45 లక్షల రూపాయలు విలువ చేసే గాంజా మాత్రమే, వెహికల్స్ కాకుండా గాంజా మాత్రమే 45 లక్షలు విలువ చేసే గాంజా, 3 వెహికల్స్, ఒక 5 మొబైల్ ఫోన్స్ కూడా సీజ్ చేయడం జరిగింది. సో 45 లక్షలు విలువైన 900 కేజీల గాంజా, 2 ఫోర్ వీలర్స్, ఒక 2 వీలర్, 5 ముద్దాయిలు, ఒక 5 టచ్ ఫోన్స్ సీజ్ చేయడం జరిగింది. సో విషయంలోకి వెళ్తే ఈ గాంజా ఏదైతే ఉందో ఇది మల్కాన్గిరి, ఒడిశా మల్కాన్గిరి నుంచి వీళ్ళు తీసుకొని వస్తున్నారు ఈ గాంజాని. సో అక్కడ వీళ్ళకి సోర్స్ ఎవరైతే ఈ A2గా మనం చూపించిన ఇక్కడ రవీంద్ర కారా అని ఎవరైతే ఉన్నారో ఆ సోర్స్ అక్కడి నుంచి గాంజాని ప్రొక్యూర్ చేసి ఇటు పంపిస్తే, సో ఈ పరేష్ బిశ్వాస్ అని A1 ఎవరైతే ఉన్నారో ఆయన ఈ గాంజాని తీసుకొచ్చి ఫర్దర్గా ముందుకు చేరవేస్తాడు అనమాట. సో ఇందులో భాగంగా ఈయన ఇంతకుముందు పరేష్ బిశ్వాస్ అనేవాడు ఈయన ఇంతకుముందు ఒక డ్రైవర్గా పనిచేశాడు, ఒక చిన్న డ్రైవర్, ఒక లారీ డ్రైవర్గా పనిచేసి ఆ తర్వాత లారీ బిజినెస్ మెయింటైన్ చేసి దాని తర్వాత గాంజా డ్రైవర్గా పనిచేసి గాంజాయిలో డ్రైవర్గా ఉండడం కన్నా చేస్తే ఇంకా చాలా ఎక్కువ డబ్బులు వస్తాయనే ఒక అత్యాశతో ఈ అక్రమమైన బిజినెస్లోకి ఎంటర్ అయ్యి, బిజినెస్ అని కూడా అనకూడదు, అక్రమమైన ఈ స్మగ్లింగ్లోకి ఎంటర్ అయ్యి ఈయన ఇప్పుడు ఓన్గా ఈ బిజినెస్ ఈ స్మగ్లింగ్ చేయడం స్టార్ట్ చేశాడు అనమాట. ఈయన A1. So ఈయన మనకి యాక్చువల్లీ మల్కన్గిరి డిస్ట్రిక్ట్కి చెందిన ఆయన. సో దాంతో పాటు ఇంకొక నలుగురు కూడా మన దగ్గర ఉన్నారు. రవీంద్ర కార్ అనే బ్యాక్వర్డ్ ఇంకొక ఆయన ఉన్నారు. సో ఈ ముర్లా లక్ష్మణ్ రావు అనే ఆయన ఒక డ్రైవర్, గాంజా ఈ వెహికల్ ఎవరైతే ఉన్నారో డ్రైవర్ కూడా ఉన్నారు. సో దాంతోపాటు ఇక్కడ నక్కా శివప్రసాద్ అని చెప్పేసి గోకవరంకి చెందిన ఆయన, ఈయన ఈ ఫైనాన్సెస్ చూసుకుంటాడు. అంటే గాంజా వెహికల్ నుంచి వచ్చే ఈ డబ్బు ఇటు నుంచి అటు చేరవేసేలా ఉండే ఫైనాన్సెస్ చూసుకుంటాడు. సో ఇందులో మొత్తం ఇంకా వీళ్ళందరూ కలిపి ఐదుగురు. ఈ ఐదుగురు కాకుండా ఇంకొక ఇద్దరు ముద్దాయిలు కూడా ఉన్నారు, వాళ్ళని కూడా మేము త్వరలోనే పట్టుకుంటాం. సో ఈ గాంజాయి అనేది ఈ రూట్ ఏదైతే ఉందో మన దగ్గర ప్రధానంగా గాంజాయి సాగు అయినప్పటికీ లేనప్పటికీ కూడా మన దగ్గర గాంజాయిని రూట్గా వాడుకోవడం చేస్తున్నారు. సో అందులో భాగంగానే మనం గత 2-3 నెలల్లోనే ఒకసారి 1200 సుమారు 1150 కేజీలు, 1150 కేజీలు గాంజాని మనం పట్టుకోవడం చేస్తాం రంపచోడవరంలో. కొన్ని రోజుల క్రితమే మనం ఒక ఎర్టిగా వెహికల్కి సంబంధించి 200 కేజీలు గాంజాని పట్టుకున్నాం. ఒక కమర్షియల్ క్వాంటిటీలో మారేడుమిల్లిలో పట్టుకున్నాం. ఇప్పుడు మళ్ళీ 800 కేజీలు పట్టుకున్నాం. సో దాని అర్థం ఏంటంటే ఇప్పుడు ప్రెసెంట్ ఉండే ఈ పోలీస్ వ్యవస్థ ఏదైతుందో గాంజాని అరికట్టడంలో ఆర్ గాంజాని నివారించడంలో, గాంజాని ట్రాన్సిట్ అంటే ఈ మధ్యలో జరుగుతున్న ట్రాన్స్పోర్ట్ని నివారించడంలో 100కు 100% కట్టుబడి ఉంది. కట్టుబడి ఉంది కాబట్టి ఈ సీజర్స్ అన్ని కూడా జరుగుతున్నాయి. సో ఇక్కడ మనం రెగ్యులర్గా మన సీనియర్ ఆఫీసర్స్ యొక్క ఆదేశాల మేరకు, మన రేంజ్ డిఐజీ గారి ఆదేశాల మేరకు, మన ఏఎస్ఆర్ జిల్లా ఎస్పీ గారి ఆదేశాల మేరకు మనం రెగ్యులర్గా వెహికల్ చెకింగ్ పెడుతున్నాం. చాలా చోట్ల వెహికల్ చెకింగ్ పెడుతున్నాం. వెహికల్ చెకింగ్తో పాటు డైనమిక్ వెహికల్ చెకింగ్ కూడా పెడుతున్నాం. అంటే ఒకే చోట వెహికల్ చెకింగ్ పెట్టకుండా మల్టిపుల్ ప్లేసెస్లో, అంటే సడన్గా అక్కడ వెహికల్ చెకింగ్ పెట్టడం ఇట్లాంటివి కూడా చేస్తున్నాం. సో దీంతో పాటు ఫినాన్షియల్ ఇన్వెస్టిగేషన్ అంటే గాంజాకి సంబంధించి గాంజా కేసులో ఉన్నవారు ఈ గాంజాయి స్మగ్లింగ్ని యూజ్ చేసి, గాంజాయి ట్రాన్స్పోర్టేషన్ యూజ్ చేసి ఏవైతే ఆస్తులు సంపాదించారో ఆస్తులను కూడా సీజర్ చేయడం జరిగింది. రేంజ్ డిఐజీ గారు ఇచ్చిన ఇన్ఫర్మేషన్ ప్రకారం మనం సుమారు ఈ రేంజ్లోనే గత కొద్ది కాలంలో ఒక 10 కోట్లకు పైగా, 10 కోట్ల రూపాయలకు పైగా ప్రాపర్టీని మనం సీజ్ చేయడం జరిగింది. పిట్ ఎన్డీపీఎస్ అనే పద్ధతిలో గాంజాలో ఎవరైతే మల్టిపుల్ కేసెస్లో ఇన్వాల్వ్ అయ్యి ఉన్నారో వాళ్ళందరినీ కూడా సుమారు సంవత్సరం పాటు వాళ్ళని జైల్లో ఉంచే విధంగా పిట్ ఎన్డీపీఎస్ కేసులు పెట్టడం జరుగుతుంది, ఫినాన్షియల్ ఇన్వెస్టిగేషన్ చేయడం జరుగుతుంది. సో ఈ గాంజాయి ముద్దాయిలు ఇలా గాంజా పట్టుకోవడం కూడా జరుగుతుంది. సో గాంజాయి నివారణకి కేవలం గాంజాని పట్టుకోవడంతో పాటు గాంజాయిలో ఉండే ఫార్వర్డ్ లింక్ అంటే గాంజా ఎక్కడి వరకు వెళ్తుందో ఆ బిజినెస్ని, గాంజా ఎక్కడి నుంచి వస్తుందో అక్కడ ఉండే బిజినెస్ని, ఇదంతా కూడా సమూలంగా పెకిలించి వేసినప్పుడే మనకి గాంజా తగ్గుతుంది. సో ఇందులో భాగంగా మనకి ఇక్కడ కనిపించింది ఓన్లీ సీజరే అయి ఉండొచ్చు, కానీ దీనికి ముందు దీని తర్వాత కూడా ఇంకా చాలా చర్యలు మేము చేస్తున్నాం. గాంజా ముద్దాలు పట్టుకోవడం, నేను చెప్పినట్లు పిట్ ఎన్డీపీఎస్ కేసులు పెట్టడం, వీళ్ళ మీద డిటెన్షన్స్ పెట్టడం, ఫినాన్షియల్ ఇన్వెస్టిగేషన్లు చేయడం, ఓకే, మీ గాంజా సస్పెక్ట్స్ ఎవరైతే ఉన్నారో వాళ్ళందరి మీద బైండ్ ఓవర్స్ చేయడం. సో దీంతో పాటు ఇదంతా గాంజా సప్లై నుంచి, గాంజా డిమాండ్ అంటే ప్రజల నుంచో లేకపోతే యువత నుంచి ఏదైతే గాంజా డిమాండ్ లేకపోతే ఏదైతే ఉంటుందో దాన్ని అరికట్టడం కోసం మనం సంకల్పం అనే ప్రోగ్రాంతో డిఫరెంట్ డిఫరెంట్ స్కూల్స్ అండ్ కాలేజెస్లోకి వెళ్ళి గాంజా వల్ల వచ్చే నష్టాలు ఏంటి, గాంజాని తీసుకోవడం వల్ల, గాంజా అనే కాదు ఎటువంటి ఎన్డిపిఎస్ పదార్థం, ఎటువంటి మత్తు పదార్థం ఏది తీసుకోవడం వల్ల వచ్చే నష్టం ఏంటి, దానివల్ల మనకి అకాడమిక్గా వచ్చే నష్టం ఏంటి, సామాజికంగా ఆర్థికంగా వచ్చే నష్టం ఏంటి అన్నది ఒక సంకల్పం అనే ప్రోగ్రాం పెట్టి ప్రజల్లో చైతన్యం కూడా తీసుకురావడానికి కూడా మనం ప్రయత్నించి సంకల్పం అనే ప్రోగ్రాంలో చాలా మనం డిగ్రీ కాలేజీల్లోని, ఇంటర్మీడియట్ కాలేజీలోని, ఇంజనీరింగ్ కాలేజీలోని ప్రోగ్రాం కూడా చేపట్టడం జరిగింది. సో ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న ఈ మన అధికారులు కానీ ఇప్పుడు ప్రెసెంట్ ఉన్న సిస్టంలో గాంజాని ఎట్టి పరిస్థితుల్లోని ఉపేక్షించేది లేదు. కాబట్టి గాంజాకి సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ తెలిసినా, అదొక స్కూల్లో మీ ఫ్రెండ్ ఎవరైనా గాంజా తాగుతున్నారు తీసుకుంటున్నారని తెలిసినా సరే మీరు ఇన్ఫర్మేషన్ ఇవ్వచ్చు. ఓకే, వాళ్ళకి ప్రాపర్ కేర్ అండ్ మెడికేషన్ ఇప్పించి డిఅడిక్షన్ సెంటర్స్కి వాళ్ళని పంపించి వాళ్ళు అందులో బయటకు పంపించి వచ్చేలా చేస్తాము. And at the same time మీకు దగ్గరలో మీ కాలేజీల దగ్గరలో ఏమైనా షాప్స్లో ఎక్కడైనా గాంజాని చాకెట్ల రూపంలో కానీ ఇంకేమైనా రూపాల్లో కానీ ట్యాబ్లెట్ల రూపంలో కానీ ఎటువంటి మత్తు పదార్థాలు లేకపోతే ఎటువంటి ఎన్డిపిఎస్ పదార్థాలు ఏమైనా ఉన్నప్పటికీ కూడా మాకు ఇన్ఫర్మేషన్ ఇచ్చినట్టయితే దాని మీద ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. సో అందులో భాగంగానే ఇలాంటి తోటి పట్టుకోవడం కూడా ఉంది. సో ఇందులో మేజర్గా మనకి మన గంగవరం ఎస్ఐ అయినటువంటి వెంకటేష్ గారు, ఆయన తాలూకు రోల్ చాలా ఉంది. ఓకే, ఇందులో మనం ఏదో అలా ఏదో సరదాగా పట్టేసుకుంది కాదు ఇది. సో వాళ్ళు పట్టుకుంటున్న టైంలో వాళ్ళు బ్యారికేడ్స్ క్రాస్ చేసి వెళ్ళినప్పుడు కూడా మన వాళ్ళు చేసి చేసి దాన్ని పట్టుకొని, ఓకే, అంటే ఒక విరోచితంగా పట్టుకున్నారు, కొంచెం రిస్క్ చేసి పట్టుకున్నారు. సో మన గంగవరం ఎస్ఐ వెంకటేష్ గారు అండ్ వాళ్ళ టీం ఎవరైతే ఉన్నారో ఏఎస్ఐ మహర్షి గారు, హెచ్సి రాంబాబు, పిసి అశోక్, సాయినాథ్ వీరబాబు, వీళ్ళందరినీ కూడా మేము అభినందిస్తున్నాం. సో గాంజాకు సంబంధించి ఎటువంటి ఇన్ఫర్మేషన్ ఉన్నా మీడియా సైడ్ నుంచి కూడా ఎక్కడ ఎటువంటి ఏదైనా జరుగుతున్నా సరే మాకు చెప్తే దాని మీద మేము ఖచ్చితంగా యాక్షన్ తీసుకుంటాం. Thank you.